జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు chandrababu ఊసరవెల్లి కంటే అనిమికలుగా రంగులు మారుస్తూ ఉన్నాడు, అసలు ఊసరవెల్లి కూడా chandrababuని చూసి సిగ్గుపడుతుందేమో, అసలు పథకాలు కూడా ప్రజలందరూ మోసం చేస్తూ ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు ఊసరవెల్లి అంటే ఎవరనుకోవచ్చు అసలు మనం?
అండి, ఊసరవెల్లి అనే దానికి మీనింగే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మనం అందరం చిన్నపిల్లలతో ఆంధ్రప్రదేశ్లో చూసాం ఎవరు ఊసరవెల్లి అన్నది. జగన్మోహన్ రెడ్డి హామీలు ఏమిచ్చాడు? లిక్కర్ని కొంత భాగం తీసేసి దీన్ని తగ్గిస్తాను, హై రేట్లు పెట్టి అసలు ఆంధ్రప్రదేశ్లోనే లిక్కర్ అనేది లేకుండా చేస్తాను అని ఈ మద్యాన్ని ప్రకటించింది జగన్మోహన్ రెడ్డి. దాన్ని ఏం చేశాడంటే ఆయన ఒకటుంటే రెండు డబల్ చేసి బ్లాక్ మనీని స్టోర్ చేసి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇసుక స్కామ్ చేశాడు. తర్వాత అమ్మ ఒడి వాళ్ళ భార్యతో కూడా మీడియాలో చెప్పించాడు, ఏమని, నీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి వేస్తానని. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన లెక్క అమ్మ ఒడి స్కాము. ఇలాగా ఇసుకది కానీ లిక్కర కానీ అమ్మ ఒడి కానీ ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇవన్నీ ఊసరవెల్లి లాంటి మాటలు. అంటే జగన్మోహన్ రెడ్డి ఊసరవెల్లి, ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యక్తికి తెలుసు. ఈయన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయితే ఈయన ఎక్కువ ఉండేది కర్ణాటకలో. మరి ఊసరవెల్లి ఎవరిని అంటారండి? అంటే ఒక పిచ్చోడిని పిచ్చోడు అంటే ఊరుకోడు, అలాగే ఊసరవెల్లిని ఊసరవెల్లి అని ఒప్పుకోడుగా. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసేది. అంటే ఆయన ఊసరవెల్లి అయ్యి మిగతా వ్యక్తులందరినీ కూడా ఊసరవెల్లి అనుకుంటున్నాడు ఆయన. అంటే ఆయన ఆ మైండ్. కనుక జగన్మోహన్ రెడ్డి ఎన్ని వ్యాఖ్యలు చేసుకున్నా ఊసరవెల్లి అనే వ్యక్తికి పదానికి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ సూట్ అవుతాడు తప్ప ఈ కూటమి గవర్నమెంట్లో ఎవరు కూడా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా సిద్ధదుద్దుతో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి పని చేస్తున్నారు, ప్రతి పథకాలు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక ఊసరవెల్లి అనే పదానికి నిదర్శనం ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్.
అన్న అదే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు వీళ్ళు విదేశీ పర్యటన చేస్తూ ఉన్నారు, అసలు రాష్ట్రానికి ఒరిగేది ఏముంది ఆ పర్యటన వల్ల, అది పక్కన పెడితే అసలు డబ్బులు బీభత్సంగా ఖర్చు పెడుతున్నారు, ఈ ఫ్లైట్లకి ఏదైతే వెళ్తా ఉన్నారో ప్రైవేట్ జెట్లలో వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, నీళ్ళ రూపాన విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు దాని గురించి ఏం చెప్తారన్న మీరు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి పని రాదండి. పని చేసే వాళ్ళని చూసి నేర్చుకునే అలవాటు కూడా లేదు. ఆయన ఒక నియంత. కనుక నేనేమంటానంటే ఈ మీడియా ద్వారా, సార్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు రాకపోతే కూటమి గవర్నమెంట్ని చూసి నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఒక పెట్టుబడి పెట్ ఏదైనా రావాలంటే మనం ఒక అర్ధ రూపాయి పావులో పెడితే రూపాయి దానికి ఆదాయం వస్తుంది. ఇది చాలా చిన్న లాజిక్. చిన్న పిల్లోడిని అడిగినా కూడా వ్యాపారం తెలిసిన వాళ్ళు చెప్తారు. కనుక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావాలంటే ఫ్లైట్ ఖర్చు కూడా పెట్టుకోకపోతే ఎలాగా? మీరేం చేశారు ఐదు సంవత్సరాలు? ఇలాంటి పెట్టుబడులు తేక కియా లాంటి కంపెనీలని పోగొట్టుకొని గల్లా జయదేవ్ గారు లాంటి కంపెనీలు కూడా బయటికి పంపించేలాగా చేశారు ఈ గవర్నమెంట్. ఎన్ని వేల మంది ఆ కంపెనీ వెళ్ళిపోతే బాధపడ్డారు. అలాంటి మైండ్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉపాధులు రావాలని ఇప్పుడు మన గూగుల్ లాంటి వైజాగ్ గూగుల్ లాంటి కంపెనీలు, అలాగే ఇలాగా టీచర్ పోస్టులు ఇలాంటివన్నీ కూడా సమకూర్చుకొని ప్రతి ప్రజలకు కూడా ఇప్పుడు గవర్నమెంటు ఆలోచన చేస్తుంటే, ఈయన గత ప్రభుత్వాల్లో డివైడర్కి ఆయన కల ఈయన పార్టీ జెండా కలరు, ఇళ్ల పట్టా కాగితాలకి ఈయన పార్టీ జెండా కలరు, అలా ప్రతి దానికి సచివాలయాలకి వీళ్ళ పార్టీ జెండా జెండా కలర్లు, తర్వాత ఈ ఇల్లులు ఇచ్చేదానికి ఈయన పార్టీ కలర్లు, ఈ ఖర్చులన్నీ ఏంటండి అంటే మీ వెనకాల చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఎదురు వాళ్ళ మీద వేయడం చాలా కరెక్ట్ కాదు. మీరు తెలుసుకోండి, మీకు చేత కాకపోతే నేర్చుకోండి. ఎందుకంటే మనకు ఒక మానవ జన్మ ఇత్తం కాబట్టి మనకు ఒక అవకాశం ఉంది, తప్పుల్ని సరి చేసుకునే అవకాశం ప్రతి వ్యక్తికి కూడా ఉంది. అది ఆ ప్రతి భూమి మీద పుట్టిన ప్రతి జీవికి కూడా ఉంది. మీకు కూడా ఆ ఛాన్స్ ఉంది. తప్పులు చేశారు అయిపోయింది, మళ్ళీ చేయమాకండి. తెలిసి తప్పులు చేస్తే మీరు దుర్మార్గులు అవుతారు. దాన్ని సరిదిద్దుకుంటే మానవ జాతికి ఒక అర్థం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే పెట్టుబడికి రావాలంటే మనం ఎంతో కొంత ఖర్చు చేస్తే కానీ రాదు. అది పావలా అర్ధ రూపాయ ఈ మీరు వృధాగా ఖర్చు చేస్తే చేస్తే దానికి లెక్క చెప్పమనండి, ఇది తప్పులేదు. కానీ పెట్టుబడులు రాకుండా ఆంధ్రప్రదేశ్ని నాశనం చేద్దామంటే మీకు ఆల్రెడీ గతంలో ఈ ప్రజలు బుద్ధి చెప్పారు. రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసుకోమాకండి. ఎందుకంటే మీ తాతల కానించి ఏదో చేద్దామని ఆంధ్రప్రదేశ్కి రాజకీయాల్లోకి వచ్చారు. ఆ గౌరవం కూడా పోగొట్టుకునే స్థాయికి మీరు దిగదార్చేశారు ఆంధ్రప్రదేశ్కి. మీ నాన్నగారితోనే పోయింది రాజకీయ వ్యవస్థ అంతా మీకు, మీ కుటుంబానికి. అలా చేసుకోమాకండి. మీరు దయచేసి ఈ గవర్నమెంట్కి సహకరించండి. ఏదైనా మీకు మానవత్వం ఉంటే ప్రజలకు సాయం చేయండి, అంతే తప్ప ఈ ప్రజల సొమ్ము దోచుకున్నారు కదా దాంతో మీరు ఏమైనా సహాయం చేయండి గవర్నమెంట్కి, అంతే తప్ప మీరు ప్రజలకు సాయం చేస్తుంటే అడ్డుపడ్డారంటే ఇంతకన్నా దుర్మార్గులు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉండరని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే అన్న ఇంకా మాట్లాడుతూ అసలు వీళ్ళు వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒరిగింది ఏముంది, అసలు నేనుంటే బాగుండేది, అసలు వీళ్ళు వచ్చిన తర్వాత నా రాష్ట్రాన్ని నాశనం నాశనం చేశారు, అసలు ప్రజలు కూడా జగన్ ఉంటే బాగుండేదేమో అని చెప్పి అనుకుంటున్నారంట. ఎంతవరకు వాస్తవం అది?
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ప్రజలు అనుకున్న వాళ్ళైతే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఎందుకు ఇస్తారు? తర్వాత ఆయన ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్లో? ఏ ఊరు చూసినా రోడ్డు గొయ్యలు, బస్సులు పాడైపోయినాయి, ఆటో గుల్లైపోయింది, కేసులు రాయడం ఇవన్నీ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూడండి, అసలు మారుమూల ప్రాంతాల్లో గిరిజనులకి ఏమీ తెలియదు. అలాంటోళ్ళు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని దేవుళ్ళ కొలుస్తున్నారు. కారణం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి జరిగినాక ఆ గ్రామానికి కరెంట్ లేకపోతే వాళ్ళకి తీసుకెళ్ళి కరెంట్ వేయడం జరిగింది. రోడ్లు అసలు నడవటానికే దారి లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పులు లేకుండా వెళ్ళి చూసి ఉప ముఖ్యమంత్రి అయినాక పవన్ కళ్యాణ్ గారు ఆ కొండలెక్కి వాళ్ళ బాధలు చూసి రోడ్లు వేస్తున్నారు. అలాగే కరెంట్లు, రోడ్లు. ఇప్పుడు ఆయనకి పంచాయతీరాజ్ శాఖ ఇచ్చినాక ఇంకుడు గుంతలు ప్రతి పల్లిలో కూడా మనకు వరసాలు రాకపోయినా వరసాలు ఉన్న భూములు ఇంకుడు గుంతలు, ఇవన్నీ ఏంటండి డెవలప్ కాదా? మీరు మీ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి అంటే చిన్న కార్పొరేటర్ లాగా కూడా చూడలేదండి. మీరు పదవి ఇచ్చేశారు, ఐదు మంది ఉప ముఖ్యమంత్రులు ఇచ్చారు. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళు హోదాగా ఒక ఆఫీసు, ఒక స్టాఫ్ వాడుకున్నారా తప్ప ఆ పదవికి మచ్చ తెచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి అవగానే ఇండియాలో ఉప ముఖ్యమంత్రి అంటే ఇదా అని ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కూటమి గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారు, దానికి సహకరిస్తున్న chandrababu నాయుడు గారు. కనుక ఇది గవర్నమెంట్ అంటే. మొన్న మీకు కళ్ళు ఉన్నాయో లేవో పోయినాయో నాకు తెలియదు, చిన్న పిల్లలతో, ఇంటర్ డిగ్రీ పిల్లలతో అసెంబ్లీలో ఫ్యూచర్ ప్లానింగ్, ఎడ్యుకేటర్లు వస్తే గవర్నమెంట్కి ఎలా సహకరిస్తారన్నది ఒక అసెంబ్లీ డెమో పెట్టారు. ఇలాంటివన్నీ డెవలప్మెంట్ కాదండి. ఇవన్నీ చూసి మీకు నోరు ఎలా వస్తుందండి? మీరు దుర్మార్గులని అందరినీ దుర్మార్గుల్లా చూడమాకండి. నేను చెప్పేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి చేయడానికి మీరు ఎవరైనా సరే సహకరిస్తే మీరు కూడా అందరికీ దేవుళ్ళు అవుతారు మాతో సహా. అంతే తప్ప మీరు ఇలాంటి పని చేసే వాళ్ళని ఆపితే దుర్మార్గులు అవుతారు ప్రతి వ్యక్తికి. ఆల్రెడీ మీరు ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గులయ్యారు, దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇస్తారు మీకు కూడా. అది మీరు నేర్చుకోండి. అంతేగాని ఒక దుర్మార్గం పనిచేసాం దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో దుర్మార్గం పని చేయమాకండి. చేస్తే మీ పిల్లలకు కూడా భవిష్యత్తు ఉండదని నేను మనస్ఫూర్తిగా మీకు స సందేశం ఇస్తున్నాను. దయచేసి మీరు మారండి, పది మంది మీ కార్యకర్తలను కూడా మార్చి ఆంధ్రప్రదేశ్లో మీరు కూడా మాతో పాటు బతకండి అని.